రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
Good morning Vijayawada. Hi friends, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. Friends, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ డేట్ వచ్చి Saturday twelve two thousand twenty five six శనివారం ఫ్రెండ్స్. ఇవాళ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల. డ్యూటీకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. మనకైతే బోనీ అయితే అయింది, rapido బుకింగ్ పడింది, చూపిస్తాను మీకు డీటెయిల్స్. నిన్న కిరాయిలు అయితే చాలా దరిద్రం అంటే దరిద్రంగా ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలుగా కాదు. rapido అయితే నాలుగు వందలు చిల్లర అయింది నిన్న. Uberలో వచ్చేసి ఒకే ఒక బుకింగ్ నలభై ఏడు రూపాయల బుకింగ్ ఒకే ఒకటేసా. అంటే నిన్న పొద్దున ఎర్లీగా వచ్చా, కానీ ఇంటి దగ్గర పనుండి వెళ్ళిపోయా. సరే ఎండకి ఏం వెళ్తానని చెప్పేసి సా మధ్యాహ్నం మూడున్నర నాలుగింటికి నుంచి బయటకు వచ్చా. మూడే మూడు కిరాయిలు వేసాను. బుకింగ్లు వచ్చినాయి కానీ యాక్సెప్ట్ అవ్వలేదు, Uberలో మోగలేదు, rapidoలో ఓలాలో వచ్చి మిస్ అయిపోతా ఉన్నాయి. నిన్న మొత్తం మీద వెయ్యి రూపాయలు కూడా అవ్వలేదు ఫ్రెండ్స్ నాది, అంత దరిద్రంగా ఉంది నిన్న కిరాయిలో. ఇంకా త్వరగా వెళ్ళిపోయా రాత్రి. ఇంక ఇవాళ మార్నింగ్ త్వరగా వద్దనుకున్నా కానీ కళ్ళు మంటలు పడ్డదామంటే పొద్దున్నే లెగలేకపోయాను మళ్ళా. నిన్న మీకు ఎంత ఎర్నింగ్స్ అనేది కామెంట్ చేయండి, చూపిస్తాను నిన్న ఎర్నింగ్స్ కూడా నా ఎంత ఎంత అయినాయి అన్నది. ఎండ ఎండలో ముదిరిపోయిన ఫ్రెండ్స్ బాగా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎండకి చల్లని వస్తువులు తాగండి, వడదెబ్బ బారిన పడకుండా మీ ఆరోగ్యం కాపాడుకోండి. కిరాయిలు ఇవాళ కాకపోతే రేపైనా తోలుకోవచ్చు. ఎర్లీగా వచ్చి మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర కల్లా తోలుకొని ఇంటికి వెళ్ళిపోయి ఓ నాలుగు గంటలు రెస్ట్ తీసుకొని నాలుగు దాటిన తర్వాత అయితే రండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వడదెబ్బ తగిలితే మళ్ళీ మనకే వారం రోజులు ఇంక ఇంట్లో పడుకోవాల్సి వచ్చింది. అందుకనే తగిన జాగ్రత్తలు, వే వేడి బారిన పడకుండా, ఎండ ఎండ దెబ్బ తగలకుండా, మనకు వేడి చేయకుండా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, ఇంకా సబ్జా నీళ్ళు ఇలాంటివి తాగుతూ ఉండండి, చల్లని వస్తువులు. ఓకే, మన ఆరోగ్యం కాపాడుకోండి. ముఖ్యంగా డ్రైవర్లు మనం కూర్చునే డ్రైవర్ సీటు కింద వైర్ సీట్ అనేది వేయించుకోండి. వైర్ సీట్ వేయించుకుంటే ఏంటంటే మనకి తొందరగా వేడి చేయకుండా ఉంటుంది, ప్లస్ ఫైల్స్ అనేది రాకుండా ఉంటాయి మనకు గాలాడితేనే. ఎందుకంటే మామూలు సీట్ అంటే అది కంటిన్యూగా కూర్చోవడం వల్ల మనకు తొందరగా ఫైల్స్ వచ్చే అవకాశం ఉంటుంది, దానివల్ల మనకే ప్రాబ్లం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. ఇంకా డీటెయిల్స్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. నేను అలాగే కిరాయిలు లేవు కదా, ఈ రోజన్నా కిరాయిలు మంచిగా ఉండాలని, అందరి టార్గెట్ పూర్తవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తవ్వాలని, ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకున్నాను ఫ్రెండ్స్. మీకు మీకు ఇంకా డీటెయిల్స్ అయితే చూపిస్తాను.
టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ సెవెన్ అయితే అయింది. ర్యాపిడోలో మనకు బోనీ అయితే అయింది నూట అరవై ఒక్క రూపాయి. ఇది పవర్ గ్రిడ్ దగ్గర అపార్ట్మెంట్ దగ్గర నుంచి నక్కల్ రోడ్ అయితే వచ్చాము, శ్రీధర్ సిసి దగ్గరికి. ఇదిగోండి తొమ్మిది పాయింట్ మూడు వందల మీటర్కి నూట అరవై ఒక్క రూపాయి అయితే ఇచ్చాడు. దింపేశాను ఫ్రెండ్స్. దీనికి ముందు రెండు ర్యాపిడోలు వచ్చినాయి కానీ ఈ యాక్సెప్ట్ అనేది అవ్వలేదు మనకి. ఇదిగోండి యూబర్లో నిన్న ఒకే ఒక్క రైడు, ఒకే ఒక్క ట్రిప్పు నలభై ఏడు రూపాయలు, నలభై ఏడు రూపాయలు బుకింగ్. అది పరిస్థితి. నిన్న మొన్న తోలిన దానికి ఇరవై ఏడు రూపాయలు ఇరవై రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జ్ ఉంటుంది కదా, అది పోతే మనకి ఇరవై ఏడు రూపాయలు చూపిస్తున్నాడు. అది పరిస్థితి. ఇవాళ ఎలా ఉంటుందో చూద్దాం. యూబర్లో ఇన్సెంటివ్ అయితే అలాగే ఉంది. పదిహేను రైళ్ళకి పదిహేను రైళ్ళకి నూట యాభై రూపాయలు, ఐదు రైళ్ళకి తొంభై రూపాయలు, ఐదు రైళ్ళకి నూట పది రూపాయలు. ఇన్సెంటివ్ అయితే అలాగే ఉంది. నిన్న ఎర్నింగ్స్ ర్యాపిడోలో చూపిస్తా చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మూడే మూడు రైళ్ళు మూడు వందల ఎనభై ఏడు రూపాయలు. ఇంకా ఓలాలో వచ్చేసి ఓలా ఈ రోజు అయితే ఆన్ చేయలేదు, ఎందుకంటే నిన్న పెద్ద పెద్ద బుకింగ్లు చాలా మిస్ అయిపోయినాయి, అందుకనే చాలా బాధపడ్డా నేను. ఇదిగోండి నిన్న ఓన్లీ రెండే రెండు రైళ్ళు వేసాం ఓలాలో. అది పరిస్థితి. అది నా ఎర్నింగ్స్ నిన్న. ఆఫ్లైన్ కిరాయిలు కూడా ఏమీ లేవు, అంత దారుణంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు రీఛార్జ్ ప్లాన్ అయిపోయింది, అందుకే నేను ఇంకా రీఛార్జ్ ప్లాన్ అయితే చేయదలుచుకోలేదు. అది పరిస్థితి. ఈ రెండు యాప్లు అయితే తోలుదాం ఈరోజు, చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. Wait and see. రేట్లు పెంచిన తర్వాత ఊబర్లో కూడా రేట్లు అదే బుకింగ్లు తగ్గిపోయినాయి. ఫ్రెండ్స్ మనకైతే గన్నవరం ఆఫ్లైన్ కిరాయి పడింది. వెళ్తున్నా గన్నవరం. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి బాగా. ఎండ గట్టిగా వస్తుంది, రోజు రోజు కిరాయిలు డల్లుగా అయిపోతున్నాయి ఫ్రెండ్స్. అసలుకి ఏ ఒక్క దాంట్లో కూడా ఏం మోగట్లేదు, ఎవరికీ లేవంట కిరాయిలు. నిన్న లేవు, ఈ రోజు లేవు, రెండు రోజులు డల్లుగానే ఉంది, ఏమీ అర్థం కావట్లేదు. అది పరిస్థితి. చూడాలి ఎంత మనకి ఇవాళ ఎర్నింగ్స్ అవుతాయా ఏంటనేది. యూబర్లో కూడా బుకింగ్స్ అయితే ఏమీ మోగట్లేదు ఫ్రెండ్స్, అసలు బాగా డల్లుగా ఉన్నాయి. మరి ఎండలకి బయటికి తిరగట్లేదా లేకపోతే ఏంటనేది అర్థం కావట్లేదు. సరే మన డ్యూటీ మనం చేయాలి కాబట్టి. ఫోన్ అయితే బాగా హీట్ ఎక్కిపోతుంది, అసలు ఛార్జింగ్ అనేది ఉండట్లా, అసలు ఛార్జింగ్ దిగిపోతుంది. అసలుకి మనకు కూడా అసలుకి చెమటలు పట్టి అసలుకి చికాకు చికాకుగా ఉంటుంది అసలు, ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. రోడ్లు కూడా చూడు ఎండకి ఎలా ఉన్నాయో, ఎండ నిలువుగా వేస్తుంది ఎండ. కాసేపు ఆగితే ఇంకెలా ఉంటుందో, పన్నెండు దాటితే ఇంకెలా ఉంటుంది అసలు. అది పరిస్థితి.
బెజవాడ బ్లేజ్ వాడ బ్లేజ్ వాడగా అయిపోయింది అనమాట. మామూలుగా కాదు. ఇప్పుడే ఇలా ఉందంటే ఇంకా మే నెల ఎలా ఉంటుందో తలుచుకుంటేనే భయం వేస్తుంది ఫ్రెండ్స్. యూబర్లో అయితే మనకి పికప్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. టైం కూడా ట్వెల్వ్ ఫార్టీ వన్ అయితే అయింది. గంటన్నర అయితే మనకు గన్నవరం వచ్చి వెళ్ళి పికప్ చేసుకుందాం friends. Let's go to the pickup point. యూబర్లో booking dropping ఇప్పుడే అయింది ఫ్రెండ్స్. ఇరవై కిలోమీటర్ వచ్చింది కరెక్ట్గా. మూడు వందల ఇరవై మూడు రూపాయలు అయితే ఇచ్చాడు. నలభై నాలుగు నిమిషాలు అయితే పట్టింది గన్నవరం నుంచి ప్రమోదిని స్కానింగ్ సెంటర్ దగ్గరికి. అది ఫ్రెండ్స్, బుకింగ్లు అయితే బాగా మోగుతున్నాయి. కాకపోతే చిన్నదానికి చూడండి నలభై ఐదు రూపాయలు రేటు తగ్గించాడు. మళ్ళీ చిన్న చిన్న బుకింగ్లకి ఇలా ఇస్తున్నాడు. అది పరిస్థితి. భోజనం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఒకటి ముప్పై ఐదు అవుతుంది టైము. భోజనం చేద్దాం. బుకింగ్లు చూడండి ఎలా మోగుతున్నాయో. నలభై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు. ఏదైనా ఏడు కిలోమీటర్ పైన అయితే ఎక్కువ వేస్తున్నాడు ఫ్రెండ్స్. ఐదున్నర ఆరు కిలోమీటర్ కూడా తక్కువ వేస్తున్నాడు. ఇగో తొంభై రూపాయలు. మొన్న బాగానే ఇచ్చాడు. మళ్ళీ ఐదున్నర కిలోమీటర్ నూట పది రూపాయలు అలా ఇచ్చాడు. బుకింగ్లు వస్తానే ఉన్నాయి చూడండి. నలభై ఐదు రూపాయలు అంట, మళ్ళీ రెండు రూపాయలు తగ్గించాడు. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే ఐదు పద్దెనిమిది అయితే అయింది. ర్యాపిడోలో యూబర్లో కొన్ని డ్రాప్స్ కొట్టాను. యూబర్లో ఈరోజు నేను మంట పుట్టిద్దాం అనుకుంటే యూబర్ బుకింగ్లు ఏమో కానీ ఎండ మటుకు మంట పుట్టించింది, మామూలుగా కాదు. దోల తీరిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు. గట్టిగా వేసింది ఎండ. ఫస్ట్ టైం నాకు ఎందుకున్నాను రా బాబు, ఇంటికి వెళ్ళిపోయిందా బాగుండేది అనిపించింది. అది ఫ్రెండ్స్, యూబర్లో ర్యాపిడోలో అయితే ఒక రెండు బుకింగ్లు అయితే కంప్లీట్ చేసాము. నూట డెబ్బై మూడు, నూట అరవై ఒకటి. ఇంకా ర్యాప్ యూబర్లో వచ్చి పది రైడ్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఈ పది రైడ్లో అన్నీ నలభై ఐదు రూపాయల బుకింగ్లే ఎక్కువ ఉన్నాయి. రెండే పెద్ద బుకింగ్లు ఉన్నాయి. చూపిస్తా మీకు. ఇదిగోండి, ఈ నూట నలభై ఎనిమిది, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, అరవై నాలుగు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఐదు, మూడు వందల ముప్పై రెండు. ఇది ఫస్ట్ బుకింగ్. అన్నీ నలభై ఐదు, అన్నీ దగ్గర దగ్గర డ్రాప్లే. ఇదిగో నాలుగు వందల అరవై మీటర్లు, one point seven hundred meters, ఇది one point eight meter eight hundred meters, nine hundred meters, ఇలా రైడ్స్ కొట్టాను అన్నమాట. అది పరిస్థితి. ఇప్పుడు కూడా వేడిగానే ఉంది ఫ్రెండ్స్. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో, ఎంత అవుతుందో మన ఎర్నింగ్స్ అన్ని చూపిస్తా. యూబర్లో ఇటు ఇన్సెంటివ్ బుకింగ్ పది రూపాయలు లెక్కిస్తున్నాడు. ఇంతకుముందు ఇన్సెంటివ్ అయితే పది బుకింగ్ మూడు వందలు పడిపోయాయి ఈ పాటికి. అది పరిస్థితి. ఇప్పుడు వాటికి మన ఎర్నింగ్స్ అయితే కొంచెం దగ్గరగా ఉంది టార్గెట్.
డ్యూటీ అయితే ఆపేశాను ఫ్రెండ్స్. టైం అయితే తొమ్మిది పద్నాలుగు నిమిషాలు అయితే అయింది. డ్యూటీ ఆపేశాను. మనకి మొత్తం rapidoలో Uberలో డ్రాప్స్ కొట్టాము. ఇదిగోండి ఫిఫ్టీన్ రైడ్స్కి ఫోర్టీన్ ట్వంటీ ఫైవ్ అయితే అయింది Uberలో. డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. ఎక్కువ శాతం వాళ్ళన్నీ చిన్న చిన్నవి తోలాను. ఈవెన్ ఫిఫ్టీన్ రైడ్లు కంప్లీట్ అయింది కదా, నూట యాభై రూపాయలు ఇన్సెంటివ్ అయితే వచ్చింది మనకి. ఇదిగోండి వన్ వన్ కిలోమీటర్ ఎయిట్ మీటర్స్కి ఫార్టీ ఫైవ్, తర్వాత ఒకటి క్యాన్సిల్ అయింది. తర్వాత నూట అరవై రూపాయలు, ఇది తొమ్మిది పాయింట్ నాలుగు వందల మీటర్కి. తర్వాత ఒకటి నలభై ఐదు రూపాయలు బుకింగ్ ఒకటిన్నర కిలోమీటర్కి. అన్నీ నలభై ఐదు ఇంకా ఇలాంటివి ఉన్నాయి. నూట నలభై ఎనిమిది రూపాయలు ఇది బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి పోరంకి నుంచి పడమట్లంకి తొమ్మిది పాయింట్ రెండు వందల మీటర్కి నూట నలభై ఎనిమిది అయితే ఇచ్చాడు. ఇంకోటేమో బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి పెనమలూరు లోపల ఊర్లోకి నూట నలభై ఎనిమిది రూపాయలు తొమ్మిది పాయింట్ మూడు వందల మీటర్కి. ఇంకోటి నలభై ఐదు రూపాయలు, నలభై ఐదు. ఇంకా మిగతా అన్నీ మీకు చూపించాను కదా పొద్దున, ఇంకో అదే ఒక వీడియోలో చూపించాను కదా ఆల్రెడీ. ఎక్కువ నలభై ఐదులే వేశాను, ఎందుకంటే దగ్గర దగ్గర పికప్ ఇయ్యే బెటర్, లాంగ్ లాంగ్ వెళ్ళటం. లాంగ్లు పడలేదు మధ్యాహ్నం పూట, అన్నీ షార్ట్లే పడ్డాయి. గన్నవరం ఆఫ్లైన్ కిరాయికి వెళ్ళినప్పుడు తర్వాత రిటర్న్ అటు నుంచి మనకి బుకింగ్ పడింది గన్నవరం ఊర్లోంచి సూర్యారావుపేటకి. ఇది ఫ్రెండ్స్ ఈ Uberలో మనకి ఎర్నింగ్స్ మొత్తం పద్నా పదిహేను రైళ్ళకి పద్నాలుగు ఇరవై ఐదు. ఇక rapidoలో వచ్చి సెవెన్ నైంటీ సిక్స్ అయితే అయింది. ఎన్ని రైడ్స్ చూద్దాం. ఇవి ఐదు రైడ్లకి. లాస్ట్ రైడ్ రైడ్ బాగా కలిసి వచ్చింది నాకు. యనమల కుదురు నుంచి పైపుల రోడ్ సెంటర్కి రెండు వందల ఇరవై మూడు రూపాయలు, పద్నాలుగున్నరకి. Two twenty three, one forty, ninety nine, one seventy three, ఒక వన్ సిక్స్టీ వన్. మొత్తం ఐదు రైడ్లు అయితే వేసాం ఇందులో. ఇప్పుడు టోటల్ అయితే వేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ rapidoలో seven ninety six, seven ninety six plus Uberలో వచ్చి పద్నాలుగు ఇరవై ఐదు, పద్నాలుగు ఇరవై ఐదు ప్లస్ మనం ఆఫ్లైన్ కిరాయి వెళ్ళాను కదా గన్నవరానికి, అది త్రీ హండ్రెడ్. ఇది ఫ్రెండ్స్ మొత్తం మన అయిన ఎర్నింగ్స్ ఈరోజు. పొద్దున తొమ్మిది గంటలకు వచ్చాయి, ఇప్పుడు తొమ్మిది ఇరవై అయింది. పన్నెండు గంటల ఇరవై నిమిషాలు అయితే కష్ట కష్టపడ్డాము. ఇందులోంచి మనకి గ్యాస్కి ఒక నాలుగు వందలు మైనస్ బండి ఈఎంఐ మెయింటెనెన్స్కి ఒక ఐదు వందలు ప్లస్ నా ఖర్చు భోజనం కూడా బయటే చేసా, మళ్ళీ జ్యూస్ కూడా తాగాను. నా ఖర్చు ఒక నూట యాభై రూపాయలు అయితే అయింది. ఎందుకంటే ఎండాకాలం కదా, మరి ఏదో ఒకటి తాగాలి కంపల్సరీగా. వంద రూపాయల భోజనానికి యాభై రూపాయలు జ్యూస్కి అయ్యింది. ప్లస్ మూ రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జ్ వచ్చి ఒకటి ఇరవై నాలుగు, ఒకటి ఇరవై నలభై నాలుగు.
ఇది ఫ్రెండ్స్ మనకి పన్నెండు గంటల ఇరవై నిమిషాలు, పన్నెండు గంటలు వేసుకోండి, ఇరవై నిమిషాలు ఏముంది కానీ పన్నెండు గంటలు కష్టపడితే పద్నాలుగు వందల ఇరవై ఇరవై ఏడు రూపాయలు అయితే వచ్చింది. ఏది నాన్ స్టాప్గా తిరిగితే, తిరగకుండా ఎక్కడ పడితే అక్కడ చెట్ల కింద కూర్చుంటే మటుకు కట్టి కాలిపోయినట్టే. మనకు అందులో ఇన్సెంటివ్ యూబర్లో ఒక నూట యాభై రూపాయలు కలిసింది కాబట్టి పర్లా, బాగానే అందులో చిన్న చిన్న బుకింగ్లు ఎక్కువ కొట్టడం వల్ల ఇన్సెంటివ్ కూడా యాడ్ అయింది. చాలామందికి ఇవ్వట్లేదంట ఇన్సెంటివ్. నాది కూడా అది ఇన్సెంటివ్ ఇక్కడ విజయవాడ చూపించట్లేదు, హైదరాబాద్ చూపిస్తుంది ఇన్సెంటివ్. కావాలంటే మీకు చూపిస్తా చూడండి. మరి అలాగే ఎందుకు వస్తుందో తెలియదు, ఇన్సెంటివ్ చూపిస్తా చూడండి. ఇదిగోండి friends, trips most begin in Hyderabad auto, this offer only applicable to completed trips. అంటే ఇది ఓన్లీ హైదరాబాద్ తోలితేనే, హైదరాబాద్లో తోలితేనే ఇస్తాడని చూపిస్తున్నాడు. మరి మనకెందుకు ఇస్తున్నాడో అర్థం కావట్లేదు. ఏమోలే, మనకి ఒక కేజీన్నర గ్యాస్కి వచ్చినట్టే నూట యాభై రూపాయలు అంటే. ఈ పదిహేను పది బుకింగ్లు వేసేసరికి పన్నెండు గంటలు పడితే ఇంకా ఈ పది బుకింగ్లు ఎప్పుడు వేయాలి అసలుకి? ఈ పదిహేను బుకింగ్లు నూట యాభై అంటే మనకి ఒక బుకింగ్ పది రూపాయలు కలిసినట్టు అనమాట. అందుకనే నలభై ఐదు రూపాయల బుకింగ్లు కూడా వేసా. అంటే చాలామందికి డౌట్ ఉండి అన్న నలభై ఐదు రూపాయల బుకింగ్లు ఎందుకు వేస్తున్నావు అన్న నన్ను అనుకోవచ్చు. ఈ పది రూపాయలు ఇన్సెంటివ్ యాడ్ అవుతుంది కదా, అందుకని మనకి కిలోమీటర్కి యాభై ఐదు రూపాయలు అంటే చిన్న విషయం కాదు కదా. కిలోమీటర్ రెండు కిలోమీటర్కి మనకి లాంగ్ లాంగ్ అనుకుంటా కానీ చిన్న చిన్నవి తోలుకుంటేనే గ్యాస్ అవ్వదు, డబ్బులు కనపడతాయి. అయినా మన కిరాయిలు లేక పొద్దున గంటన్నర సేపు అటు ఇటు ఏమైనా మామూలు కిరాయిలు పడతాయని తిరిగితే ఆ గన్నవరం కిరాయి పడింది. అది పరిస్థితి. అచ్చం బుకింగ్లు నమ్ముకొని ఉంటే అక్కడే పొడుగా పెట్టేసేది. అలా ఆఫ్లైన్ కిరాయికి వెళ్ళినా అటు నుంచి మళ్ళీ మూడు వందల ఇరవై నాలుగు రూపాయలు Uber బుకింగ్ చేసుకొని వచ్చాం. చూసారు, అప్ అండ్ డౌన్ గంటన్నరలోనే మనకి ఆరు వందలు కలిసింది. అలాగా ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. రేపు ఆదివారం అలాగే సెలవు కాబట్టి మళ్ళీ సోమవారం వస్తుంది మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి. ఇవాళ మీకు ఎంత ఎర్నింగ్స్ చేశారన్నది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇన్సెంటివ్ ఎవరెవరికి వస్తుంది అని కూడా కామెంట్ చేయండి తప్పకుండా. ఈ విజయవాడలో ఇన్సెంటివ్ ఏంటంటే వారంలో ఒక మూడు రోజులు అయితే ఇస్తున్నాడు, మిగతా నాలుగు రోజులు ఇవ్వట్లేదు. అందరూ గమనించండి. ఇంకా రేట్లు అంటావా, నాలుగు కిలోమీటర్ లోపు అయితే బిల్ అయితే తక్కువే వస్తుంది ఫ్రెండ్స్. ఐదు కిలోమీటర్ లోపు, సారీ ఐదు ఐదున్నర కిలోమీటర్ లోపు అయితే ఎనభై తొమ్మిది రూపాయలు, ఎనభై రూపాయలు, నాలుగు కిలోమీటర్ కూడా అరవై ఐదు రూపాయలు అలా ఇస్తున్నాడు. ఏడు కిలోమీటర్ పైన అయితే మటుకు కరెక్ట్గా ఇస్తున్నాడు. కిలోమీటర్కి పద్నాలుగు రూపాయలు, బేస్ ఛార్జీ ముప్పై రూపాయలు ఇస్తున్నాడు. అందరూ గమనించండి. ఫస్ట్ రోజు అయితే బాగానే ఇచ్చాడు, కానీ తర్వాత ఏంటో మరి నాలుగు కిలోమీటర్కి అరవై ఐదు అలా అలా తగ్గించుకుంటూ వస్తున్నాడు. మరి ఏంటో మరి ఎలాగిస్తున్నాడు. నేనైతే పెద్ద మ్యాక్సిమం ఇన్సెంటివ్ పోతే పెద్దయ్యే కొట్టాను. చిన్న దగ్గర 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 డ్రాప్ కాబట్టి పికప్ కూడా పక్కనే ఉంటే చిన్న డ్రాప్లు కూడా కొడుతున్నా. అది పరిస్థితి. Okay friends, thanks for watching. Good night all.